హాయ్ అండి అందరికీ, నేను కిరణ్మయ్. మనం ఈ వీడియోలో వసంత పంచమి ఏ రోజు జరుపుకుంటాము, పంచమి తిథి ఏ సమయం నుండి ఏ సమయం వరకు ఉంటుంది, ఈరోజు అమ్మవారి అనుగ్రహం అతి సులభంగా పొందాలంటే పాటించాల్సిన కొన్ని విధానాలేమిటి అన్నవి తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే శుద్ధ పంచమిని వసంత పంచమి అని చెప్పుకుంటాం. అంటే నవరాత్రులు ప్రారంభమైన 5వ రోజు ఈ పంచమి వస్తుంది. శుక్లపక్షంలో ఉన్న 5వ రోజున ఈ పంచమిని జరుపుకుంటాము. అప్పటి నుండే వసంత ఋతువు ప్రారంభమైనట్లుగా పురాణాలు చెప్తున్నాయి. దీన్నే మదన పంచమి అని కూడా అంటారు. చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజు కనుక ఈ పంచమిని సరస్వతీ పంచమి అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజున సరస్వతీదేవి దగ్గర విద్యార్థులు పుస్తకాలు, పెన్నులు ఉంచి వాటినే సరస్వతీదేవిగా భావించి పూజించడం వల్ల మంచి జ్ఞానము, వాక్సంపద పొందవచ్చు. అంతేకాకుండా అమ్మవారి ముందు సంగీతంకి సంబంధించిన వస్తువులు ఉన్నట్లయితే పూజలో వాటిని కూడా పెట్టి పూజ చేయాలి. విద్యార్థులు వీలైతే ఈరోజు సరస్వతీమాత కోసం ఉపవాసం ఉండడం వల్ల మంచి ఫలితాన్ని పొందవచ్చు. శుభకార్యాల కోసం ఇది ఎంతో పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. ముహూర్తం లేకపోయినా ఈరోజు ఏదైనా పని ప్రారంభించాలనుకుంటే తిథి, నక్షత్రం అనేది చూడనవసరం లేదు. అంత మంచి రోజు అని పెద్దల మాట. ఇప్పుడు ఏ సమయంలో పూజ చేయాలి అనేది తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం మాఘమాసంలో శుక్ల పంచమి తిథి ఫిబ్రవరి 13 మధ్యాహ్నం 2:41 వరకు ప్రారంభమై ఫిబ్రవరి 14 మధ్యాహ్నం 12:09 వరకు ఈ పంచమి తిథి ఉంటుంది. అయితే మనం సూర్యోదయాన్ని పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి వసంత పంచమిని ఫిబ్రవరి 14వ తేదీన జరుపుకోవాలి. 13వ తేదీన సూర్యోదయానికి పంచమి తిథి లేదు కనుక 14న జరుపుకుంటాం. అంటే ఫిబ్రవరి 14వ తేదీ ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 12:35 వరకు ఈ పంచమి తిథి ఉంటుంది. కాబట్టి ఈ మధ్య సమయంలో అమ్మవారి పూజ చేసుకోవడానికి మంచి సమయం. పూజకు సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి పసుపు వస్త్రాలను ధరించాలి. స్త్రీలైతే కాళ్లకు, ముఖానికి పసుపు రాసుకోవడం మంచిది. సరస్వతీదేవి విగ్రహాన్ని ఉత్తర దిక్కుగా పెట్టి పూజించాలి. సరస్వతీమాత విగ్రహానికి పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించాలి.
అమ్మవారికి పసుపు, తెలుపు రంగు పుష్పాలు, అక్షితలు, పసుపు రంగులో ఉన్న నైవేద్యాలను సమర్పించాలి. పసుపు రంగు అంటే గురువుకు ఇష్టమైన రంగు. అందువల్ల ఈరోజు పసుపు రంగు పుష్పాలు, పసుపు రంగు వస్త్రాలు అమ్మవారికి సమర్పించడం వల్ల మంచి జ్ఞానం, వాక్ సంపద పెరిగి మంచి విద్యావంతులు అవుతారని పెద్దల మాట. ఈరోజు రతీదేవికి, కామదేవునికి, వసంతునికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఇంకా విష్ణువుకు, శివునికి కూడా ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఈరోజు ఇంట్లోనే కాకుండా విద్యాలయాలలో, సరస్వతి దేవాలయాలలో, బాసర వంటి పుణ్యక్షేత్రాలలో ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఈ రోజున చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయటం వలన పిల్లలు మంచి విద్యావంతులు అవుతారని చాలామంది నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, నలుగురికి షేర్ చేసి, మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించండి.